Hi, welcome back to our channel Karamchedu Village Cooking. Hi అండి, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రోజు మా ఇంట్లో స్పెషల్ అయితే ఉంది. అదేందంటారా, రోజాలు ఉండే వాళ్ళకి భోజనాలు. ఇఫ్తార్ టైం ముగించాక భోజనాలు అయితే పెడుతున్నాము. 120 మందికి అయితే ఆ వంట మేము స్వయంగా చేస్తున్నాము. భార్యాభర్తలను చేసి వాళ్ళకి వడ్డిస్తాము తృప్తిగా. ఆ వీడియో అంతా మీకు పెడతాము, ఎంజాయ్ చేయండి, సరేనా?
లైట్ బొంగులు నికాలమ్మా.
అన్ని రకాల మన మసాలా దినుసులు అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే పోసానండి, సన్ఫ్లవర్ ఆయిల్. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, చూసారు కదండి, ఉల్లిపాయ అయితే ఫ్రై అవుతుంది. అవి బాగా ఎర్రగా ఫ్రై అయ్యాక అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే వేద్దాం.
నాని, నువ్వు కొంచెం పక్కన.
ఉల్లిపాయ అయితే వేగిందండి, అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇది చిన్నులపాయ పేస్టు. ఇవి అయితే బాగా దోరగా వేగాలి. టమాటా అండి, అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే వేగింది, టమాటా అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చి, మసాలా అయితే వేగిందండి, నీళ్ళు అయితే పోస్తున్నాను. క్యా మాము?
అవి మూడు కదా? ఇంకో బకెట్.
కరిగింది.
పుదీనా, 12 గుప్పిళ్ళు ఉప్పు అయితే వేయాలండి, కళ్ళుప్పు. జీడిపప్పు అయితే వేస్తున్నానండి. పంటి కింద జీడిపప్పు తగిలితే టేస్ట్ అయితే అదిరిపోయింది కదా, మీ అందరికీ తెలుసు, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. కావాల్సినంత జీడిపప్పు అయితే కుమ్మేద్దాం. మూత పెట్టుకొని ఎసరైతే మసలు కాగాలి, అప్పుడే మనం బియ్యం వేసుకుందాం. చికెన్ అయితే 22 కేజీలు చికెన్ తీసుకున్నామండి. అదైతే క్లీన్ చేస్తున్నారు మా అమ్మ, మా అత్తయ్య నాకు సహాయం చేస్తున్నారండి. చాలా మంది మా బంధువులు అయితే సహాయం చేస్తున్నారు, అన్ని నాకు అందిస్తున్నారు.
వీళ్ళందరూ మా ఫ్యామిలీ అండి.
చూడండి, మా వాళ్ళందరూ అయితే మా కోసం వచ్చేసారు. మా అన్నయ్య వాళ్ళు, మా మామయ్య, మా తోడి కోడలు, మా పిన్ని, మా బాబాయ్, మా కోడలు, మా వదిన, మా పిల్లలు అందరు మా ఫ్యామిలీ అందరం కలిసి ఎంజాయ్ గా చేస్తున్నాము. హ్యాపీగా ఉపవాసం ఉండే వాళ్ళకి తృప్తిగా నోటికి రుచిగా అయితే చేసి పెట్టాలనుకున్నానండి. వీళ్ళందరూ నాకు సహాయం చేస్తున్నారు. చూశారు కదా, ఇంత సంతోషంగా చేసుకోవాలి. టేస్ట్ కోసం అయితే మా మామయ్య నేను పాలైతే పోస్తున్నామండి. 1 లీటర్ పాలు పోసుకుంటే అన్నం అయితే టేస్ట్ అదిరిపోయిద్ది. చూసారండి, ఎసరు అయితే మసలు కాగింది. గంట క్రితం నానబెట్టుకున్న బియ్యం అయితే వేస్తున్నా. పావు కేజీకి క్యారెట్ సన్నగా తురుముకొని అది కూడా ఇట్లా చల్లుకోవాలండి. చూసారు కదా, అన్నం మొత్తం చల్లుకోవాలి. సన్నగా తరిమిన కొత్తిమీర, పుదీనా ఒక గుప్పిడంతా పుదీనా అండి. ఇంకా మూత పెట్టుకొని దమ్ చేసుకుందాం అండి. అన్నం అయితే దమ్ అవుతుంది, కూర అయితే రెడీ చేసుకుందాం. 22 కిలోల చికెన్ అండి. శుభ్రంగా కడిగి నీట్ అయితే చేశారు కదా మా అత్తయ్య, మా అమ్మ. ఇప్పుడు ఇది ఇందులో కలిపి ఉప్పులు కారాలు అయితే సరిపడా కలుపుతాం. పసుపు, ఉప్పు సరిపడా ఉప్పు కొద్దిగా వేసుకోవాలండి, చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు. కారం, ఎర్రటి కారం అండి, కాశ్మీరీ కారం, అదేస్తే టేస్ట్ అయితే అదిరిపోయింది. ఆయిల్ అండి, ఇదంతా అయితే కుస్తీ పడతా కలపాలి. పుదీనా అండి, అల్లం పేస్ట్ అండి, ఫ్రెష్గా అప్పటికప్పుడు వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అదిరిపోయింది.
దాల్ మొత్తం దాల్
బజార్లోదైతే కొనొద్దు, ఇంట్లోనే రెడీ. చిన్నులపాయ పేస్ట్ అండి, అది కూడా వేసుకుందాం.
జగన్
పచ్చి కొబ్బరి పేస్ట్ అండి, 5 కొబ్బరికాయలకి పేస్ట్ అయితే చేశాను, అవి కూడా వేస్తున్నా. ఇంకొద్దిగా కారం అయితే వేద్దామండి, కొద్దిగా తక్కువ అయ్యేటట్టుగా ఉంది, ఇంకా కలపలేదు. కొద్ది కారం అయితే వేసుకుందాం. ఇదంతా మిక్స్ చేసుకుంటా ముక్కకి మసాలా అంతా పట్టేంత వరకు బాగా కలపాలి. కలిపే దాంట్లో టేస్ట్ అయితే ఉంటుంది.
వాడి నెంబర్ ఫార్వర్డ్ చేస్తాం చూడండి.
చూసారు కదండి, కూర అంతా ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కాసేపు ఒక అరగంట సేపు నాననిద్దాం. నెయ్యి అయితే వేస్తున్నానండి చివరగా.
बिल्कुल ज़्यादा हो तो उठाता।
చూసారా, తగినంత నెయ్యి అయితే వేసుకోవాలి, టేస్ట్ అప్పుడే అద్దరిపోయింది.
ఒకసారి అయితే అన్నం అంతా కదిలించాలండి. చూడండి చూడండి, అన్నం అయితే అసలు పువ్వులాగా విచ్చుకుంది. కరెక్ట్ కొలతతో బాగా సూపర్ గా ఉడికింది. లాస్ట్ కి అట్లా అట్లా కొత్తిమీర అయితే చల్లేసేయండి. 120 మందికి పలావ్ అయితే రెడీ అయిపోయిందండి, ఆంధ్ర స్టైల్ పలావు. ఇంకా ఈ దబరా అయితే దించేసుకుందాం, సరేనా? అన్నం అయితే దించేసుకున్నాం కదండి. వేరొక గిన్నె పెట్టుకొని కూర అయితే తాలింపేసుకుందాం. చికెన్ అయితే ఒక అర కేజీకి కలిపానండి. ఒక 2 కేజీలకి ఆయిల్ అయితే పోస్తున్నా. పచ్చిమిర్చి చీలికలు చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయలండి, ఒక కేజీన్నరకి ఉల్లిపాయ ముక్కలు అయితే సన్నగా తరిగి పెట్టాను. కేజీన్నర ఉల్లిపాయలండి.
మొత్తం మమ్మీ నేర్చుకుందని చెప్పలేదుగా.
ఒక 2 కట్టలకు వచ్చేసి పుదీనా వేస్తే టేస్టే వేరండి. ఒకసారి అయితే ట్రై చేయండి.
అదిగో అదిగో అత్త మామని కూడా చూపించు.
ఉల్లిపాయ పచ్చిమిరకాయ అయితే ఫ్రై అవుతుంది. టమాటా పేస్ట్ అయితే వేస్తున్నానండి. మా బాబాయ్, మా మేనల్లుడు, మా పిన్ని ఇప్పుడే వచ్చారండి.
రెండు కుర్చీలు అంటే
పిన్ని, పిన్ని.
మా అత్త, మా చిన్న అత్త. ఆమె మా చిన్న అత్త కాలేజీలో ప్రిన్సిపాల్ అండి.
వరి పాలు తీసుకురావడానికి వెళ్తున్నాడండి.
చూడండి, మా మామగారు బరికి పాలు అయితే పిండటానికి వెళ్తున్నారు. వాళ్ళు మాకు చిక్కటి పాలు పోస్తారండి. ఆ నెయ్యి నేను వాడుతున్నాను. మా మామయ్య.
ఉల్లిపాయలు టమాటా పేస్ట్ అయితే వేగిందండి. కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుందాం. అరగంట పాటు నానబెట్టుకున్నాం కదా, అది
कर्री बड़ा होता मामा, कर्री पानी डालते हैं, बड़ा हो जाता फिर वो। तो गई उधर जा, दोनों कहीं कैसे बैठे धुआं में।
ఒకసారి అయితే కలుపుకుందామండి. చికెన్ అంతా వేసాం కదా, ఒక 10 నిమిషాలు అయితే ఈ నూనెలో మగ్గింది. ఇప్పుడు నానబెట్టి పేస్ట్ చేసుకున్న జీడిపప్పు పేస్ట్ అండి.
इधर रहने पानी में लगा।
ఈ పేస్ట్ వేయటం వల్ల అసలు రుచే రుచి అండి. అసలు మాటలు అయితే చెప్పలేమండి, తిన్నాక చెప్పాలి.
वो नंबर है उसमें ना,
ఇదే
इसमें गैस पी जाता तो खबर
ఎండు కొబ్బరి తురుమండి, పౌడర్ అయితే చేసి పెట్టారు. రెడీమేడ్గా తీసుకొచ్చాను నేను, ఇంట్లో అయితే రెడీ చేయలేదు. అదైతే వేస్తున్నాను. అది ఎంత వేస్తే అంత టేస్ట్ ఉంటుంది. గరం మసాలా అన్ని దినుసులతో ఘాటుగా ఇంట్లో చేశానండి. ఈ గరం మసాలా పౌడర్ వేస్తే వాసన అయితే 4 వీధులకు వచ్చిందండి. ఒకసారి అయితే ట్రై చేయండి. పొళ్ళన్నీ వేసుకున్నాక ఒకసారి అయితే 4 వైపులు తిప్పుకొని మూత పెట్టి సన్న సెగ మీద మగ్గనిస్తే ఉంటుందండి. ముక్క అయితే సూపర్గా ఉడికింది. సన్న సెగ మీద అయితే మగ్గనిద్దాం.
जरूर सब रहना ना।
2:15 बजे को कनकी डॉक्टर में आता है।
కూర అయితే ఉడికింది. ఇంకొక సెగ అట్లా తగలనిచ్చి స్టవ్ కిందకైతే దింపేసుకుందాం. కూర అయితే రెడీ అయింది. ముక్క అయితే పర్ఫెక్ట్గా ఉడికిందండి. లైట్గా ఒక 3 నిమ్మకాయలకి రసం అయితే పిండారండి, అదైతే వేద్దాము. ఆ పులుపు తగిలితే ఇంకా మాటల్లో చెప్పలేమండి. అమ్ముడు నెక్స్ట్ కుమ్ముడు. ముక్క అసలు ఎలా ఉడికిందో చూద్దామండి.
ले जाओ, ले जाओ, ले जाओ, मार को है तो लेको उसमें हाथ टुकड़ा इसमें।
ముక్క అయితే కాలిపోతుంది చూడండి. అసలు ఎట్లా ఉడికిందంటే ఇట్లా పట్టుకుంటే తునుగుతుందండి. చూసారు కదా, ముక్క అయితే ఉడికింది. ఇంకా పొయ్యి అయితే కట్టేసుకుందాం.
हमें दिखते नहीं ना रे, अंदर में इसे तो दिखते आगे जाओ रे, दलाल ले रे। फिर उन्होंने के नाम रखा ना।